ఇది రెండు కాపీలు చేయించినాను ఏమే మన టీచర్లు టీచర్ల తరఫున పేరెంట్స్ తరఫున ఏమే ఎమ్మెల్యే మేడం మాధవరెడ్డి మేడం గారికి ఒక సన్మానం ఇది ఓకేనా ప్రధాన ఉపాధ్యాయులు చెప్పిన ఎమ్మెల్యే గారి దృష్టికి దీన్ని

పాఠశాల <Siblickly> చైర్మన్ <Adams> <S guidelines> <Christina> అందరికీ నమస్కారం ఈరోజు ఐదవ డివిజన్ అశోక్ నగర్ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో గౌరవ మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు కడప ఎమ్మెల్యే మాధవరెడ్డి గారి సూచనల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆశయాల గురించి ప్రభుత్వ స్కూళ్లను అత్యున్నతమైన దిశగా మారుస్తూ నాణ్యత విధానాలను మెరుగుపరుస్తూ మంచి పౌష్టికమైన ఆహారాన్ని సన్న ద్వారా అందించటం విషయంలో మన ప్రభుత్వం ఎంతో కృషి చేస్తున్నటువంటి విషయాన్ని అందరూ గమనించిన విషయమే అయితే ఈరోజు గురు పౌర్ణమి దినమున మెగా పేరెంట్ ఈవెంట్ను పురస్కరించుకొని అశోక్ నగర్ మండల ప్రాథమిక పరిషత్ స్కూల్లో ఉన్నటువంటి ప్రధాన ఉపాధ్యాయుల ఆహ్వానం మేరకు ఈ యొక్క సమావేశానికి హాజరైనప్పుడు ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రుల ఆకాంక్షల మేరకు ఆ యొక్క విద్యార్థులకు మెరుగైన విద్య అందించే విషయంలో అయితేనేమి వారిని వారిని సమాజానికి బంగారు భవిష్యత్తు బాటలు వేసే విషయంలో అయితే ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయ కమిటీ అయితేనేమి ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన ఉపాధ్యాయులు యానాదాయ గారు ఎల్లవేళలా కృషి చేస్తామని హామీ ఇవ్వడము చాలా సంతోషం అలాగే ఇక్కడ ఉన్నటువంటి అరకొర సదుపాయాలు ఏవైతే ఉంటున్నాయో వాటిని తొలగించి భవిష్యత్తు ప్రయోజనాలు పొందుకునే విషయంలో స్కూల్ విద్యార్థులకు మంచి ఆట ఆటవిడుపుకు కావలసినటువంటి స్థలాన్ని కేటాయించే విషయంలో తరగతి గదులు విశాలంగా ఉంటూ మంచి సౌకర్యవంతంగా ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళు ముందు చూపు ఆలోచిస్తూ గౌరవీమైనటువంటి కడప శాసనసభ సభ్యురాలు ప్రభుత్వ వైపు మాధవిరెడ్డి గారికి ఒక వినతి పత్రమును అందించడం జరిగింది డివిజన్లో ఉన్నటువంటి టీడీపీ నాయకులు ఎవరైతే ఎవరైతే సీనియర్ నాయకులు శివరామన్న కానీ జయశేఖర్ కానీ కేష్ బాబు గారు కానీ మేము కానీ షాయశక్తుల కృషి చేస్తామని టీడీపీ పార్టీ తరఫున మీకు మేము హామీ ఇస్తున్నాం తప్పకుండా మేము దృష్టికి తీసుకొని పోతాము ఈ యొక్క పేరెంట్స్ కూడా ఏదైతే ఆశిస్తున్నారో వాటిని ఈ స్కూల్కు తీసుకొచ్చే విషయంలో మేమందరము కలసికట్టుగా ఎటువంటి భేదాభిప్రాయం లేకుండా కలిసికట్టుగా ముందుకు పోయి గ్రామ అభివృద్ధిలో పాలు పంపులు పొందుతామని సెలవిస్తున్నాం అంతేకాకుండా తల్లికి వందనం ఒక అత్యున్నతమైనటువంటి పథకాన్ని మన ముఖ్యమంత్రి గారు ప్రవేశింపజేసినటువంటి విధానము అందరికీ చాలా సంతోషించే విషయం ఎందుకంటే అంతకుముందుకు అమ్మఒడి ద్వారా ఒక కుటుంబంలో ఒకరికి ఇచ్చేవారు ఇప్పుడు అర్హత కలిగినటువంటి కుటుంబంలో ఇద్దరున్న ముగ్గురున్నా నలుగురున్నా ఐదు మంది ఉన్నా అందరికీ తల్లికి వందనం ద్వారా ప్రయోజనం కలిగించే విషయము మనమందరము సంతోషించాల్సిన విషయం ఒకవేళ సాంకేతిక కారణాల వల్ల ఎవరికైనా ఒకరికి ఇద్దరికి రాలేని పక్షంలో మీరు ప్రధాన ఉపాధ్యాయులు కానీ బ్యాంక్ అధికారులను కానీ సచివాలయ అధికారులను కానీ కలిసి మీకున్నటువంటి సమస్యలు పరిష్కరించుకునే విషయంలో మేము కూడా శాయశక్తుల మీకు మా వంతు సహకారంగా మేము ఉండి మీకు అవేర్నెస్ కల్పిస్తూ అటువంటి సమస్యలు తొలగించే విషయంలో డివిజన్లో ఉన్నటువంటి నాయకులందరం కలిసికట్టుగా పనిచేస్తూ మీ అందరికీ ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని తెలియపరచుకుంటూ ఇంకా ముందు ముందు కూడా తప్పకుండా తల్లిదండ్రులు అవగాహన కలిగి ఈ యొక్క స్కూల్లో పెట్టేటువంటి ప్రతి కార్యక్రమానికి అటెండ్ అవుతూ మంచి భోజన విషయంలో అయితేనేమి మంచి విద్యను అందించే విషయంలో అయితేనేమి ఏదైనా మీకున్నటువంటి బెనిఫిట్ ఆఫ్ డౌట్స్ ఏదైనా ఉంటే తొలగించుకొని మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాము ఐదవ డివిజన్ అశోక్ నగర్లోని ఎంపీపీ స్కూల్లో గురు పౌర్ణమి నాడు ఈ స్కూల్ యొక్క విద్యా కమిటీ ఆధ్వర్యంలో పేరెంట్స్ స్టాఫ్ మీటింగ్ జరపడం టీచర్స్ ఆధ్వర్యంలో మీటింగ్ జరగడం మీటింగ్ మేమందరం పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది పేరెంట్స్తో మేమందరం మాట్లాడడం స్కూల్ విషయంలో ఏదైనా సమస్యలు ఉన్నాయని వాళ్ళని అడగడం వారు ఒకటి రెండు సమస్యలు మా దృష్టికి తీసుకురావడం తర్వాత ముఖ్యంగా స్కూలు చిన్నదిగా ఉండి ప్లే గ్రౌండ్ లేదు అనేది మేజర్గా ఒక సమస్యను అయితే మా దృష్టికి తీసుకొచ్చారు ఆ సమస్యను ఖచ్చితంగా గౌరవనీలో కడప ఎమ్మెల్యే గారు రెటప్ప గారి మాధవీ దగ్గరికి తీసుకెళ్ళి మా వంతు మేము ప్లే గ్రౌండ్ వచ్చే వచ్చే రకంగా మేము పోరాటం అదే ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మేము డోర్ టు డోర్ దిగుతూ ఉన్నాం తెలుగుదేశం పార్టీ ఆదేశానుసారం ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో డోర్ టు డోర్ పోతా ఉంటే ప్రతి ఒక్కరు తల్లికి వందనం కార్యక్రమం చాలా చక్కగా మరి స్కూల్ ఓపెన్ అయ్యే టయానికి మా పిల్లలందరికీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది ఇద్దరుండి ఇద్దరు ముగ్గురు ముగ్గురు నలుగురు నలుగురు అందరికీ తల్లిక వందనం పడింది అనేది ప్రతి ఒక్క తల్లి ప్రతి ఒక్క తండ్రి చాలా సంతోషాన్ని వ్యక్తపరచడం జరిగింది గత ప్రభుత్వంలో ఏం జరిగిందో మనం అందరికీ తెలుసు సంక్రాంతి పండుగకో ఉగాది పండుగకో లేదంటే ఆయన పుట్టినరోజుకో వాళ్ళు ఆయన పుట్టినరోజుకో డబ్బులు ఇచ్చేవారు అదంతా ఏమవుతుంది ఇంట్లో ఖర్చులకు దానికి దీనికి వాడుకొని ఆ డబ్బులంతా అయిపోగొట్టి పిల్లల చదువులకు ఉపయోగపడేవి కాదు ఈ రకంగా మరి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కరెక్ట్ తయారీ వేయడం చాలా సంతోషంగా ఉందని తెలిదు చెప్పడం ఈ రకంగా మేమంతా డోర్ టు డోర్ క్యాంపెయిన్లో చెప్తా ఉంటే ఇంకా ఈ స్కూల్ అభివృద్ధికి ఈ స్కూల్ అభివృద్ధికి ఇంకా హెడ్ మాస్టర్ అయితేనేమి టీచర్స్ అయితేనేమి అందరం కలిసి స్కూల్ అభివృద్ధికి మా వద్ద మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే గౌరవనీయులు ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి దృష్టికి గెడ్డెప్ప గారి వాసన దృష్టికి మేము తీసుకెళ్ళి సమస్య పరిష్కార దిశంగా మేము ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం స్కూల్ మీటింగ్ సార్ కమిటీ మెంబర్లందరికీ కూడా ధన్యవాదాలు తెలుపు నా పేరు బాధితు జయశేఖర్ తెలుగుదేశం పార్టీ వాటి సార్ కూడా గత నలభై సంవత్సరాలు కూడా ఎడ్పీలో పని చేసుకుంటూ ముందుకు చెప్తున్నాము కమిటీలందరం కూడా ఈ జెడ్పీటీసీ జిల్లా పరిషత్ స్కూల్ ఉన్నంత పాఠశాల అశోక్ నగర్ ఎంపీపీ స్కూల్ ఇక్కడ విద్యార్థులనైతేనేమి వారి తల్లిదండ్రులను కూడా స్కూల్ యాజమాన్యులందరినీ కూడా పిలిచి ఒక మీటింగ్ జరగడం ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ మీటింగ్లో ఐదో ఐదో డివిజన్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరిని కూడా ఏకీభవించి ఈ మీటింగ్ను విజయప్రదంగా జరపడం జరిగింది మరి ముఖ్యమైన విషయం ఏంటంటే పిల్లల గురించి తల్లిదండ్రులు శ్రద్ధ తీసుకొని సకాలమైన టైంలో పిల్లలను స్కూలుకు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ఫామ్ షూలు సాక్షులు బెల్టు వాళ్ళ బుక్స్ బాగా నీట్గా తలదూవి వారికి బాగా స్నానం చేయించి తలదివి నీట్గా పది మంది పిల్లలు కలిసి ఉండే ఏరియా కాబట్టి ఎవరు కూడా ఒకరికొకరు ఎవరు కూడా అనారోగ్యంతో ఉండకుండా జాగ్రత్త చర్యలు తీసుకొని అందరూ వచ్చి క్లాసులలో కూడా శ్రద్ధగా కూర్చుండే మరి టీచర్లు కూడా సకాలమైన టైంకి వచ్చి వారికి బాధ్యత తీసుకొని వారికి కూడా క్లాసులో మంచి మంచి నాణ్యమైన విద్యను అందియాలని కూడా మరి మరి కోరుతున్నాము మరి తల్లిదండ్రులు కూడా బాధ్యత తీసుకొని టయానికి పిల్లలు స్కూల్